సార్ మీ పేరు?
నా పేరు లచ్చునాయక్ అంటే ధీరావత్, కల్లేపల్లి.
ఏ ఊరు నుంచి వచ్చారు? ఏ విత్తనం కోసం వచ్చారు?
Four double two.
వ్యాగ్రో సీసువాది ఫోర్ డబల్ టూ కోసం మీరు కల్లెపల్లి నుంచి వచ్చారనమాట. అంటే తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా దామరచర్ల మండలం కల్లెపల్లి గ్రామం నుంచి వచ్చారనమాట.
ఆ నుంచి రైట్ రైట్ మేము వేసామండి, బాగుంది.
ఎందుకని పోయినసారి మీరు వేశారు ఇది? ఎలా ఉంది? ఎకరానికి ఎంత చొప్పున వచ్చింది?
ఎకరానికి ముప్పై ఐదు క్వింటాలు అంటే వాటర్ లేదు సార్ మాకు, కొద్దిగా వాటర్ ప్రాబ్లంతో అది ఉంటే ముప్పై దాటు.
అంటే ఇప్పుడు మీకు పాలితీయ చంద్రు అనేది నలభై క్వింటాలు వచ్చింది, నిజమేనా?
మా మా మామగారే ఆయన, ఆయనకి నలభై వచ్చింది.
ఎంత వచ్చింది ఆయనకి? నలభై ఐదు వచ్చింది. నలభై వచ్చిందా?
అంటే వాటర్ ఉంది ఆయన, బాగా బ్రహ్మాండ ఎరుపు ఉంది, మంచిగా ఉంది.
కాయ రంగు ఎలా ఉంటుందండి ఇది? మీ ఊరు మొత్తం ఏమి విత్తనం వేస్తారు ఎక్కువ?
ఎక్కువ
మీ ఊరు మొత్తం ఏమి విత్తనం వేస్తారు?
ఫోర్ డబల్ టూ అండి.
మీ ఊరు మొత్తం అదే ఫోర్ డబుల్ టూ.
ఎక్కువ శాతం ఇదే మొత్తం ఫోర్ డబల్ టూ.
రెండు మూడేళ్ళు చేస్తూనే ఉన్నారు విత్తనం, కానీ బాగుంది, అందుకే మీరు అంత దూరం నుంచి వచ్చారు. ఇప్పుడు ఎన్ని తీసుకున్నారు?
నలభై ప్యాకెట్ ఈ ఫోర్ డబల్ టూ తీసుకున్నాం.
ఆహా, ఓకే. ఒకసారి మీరు మీ నెంబర్ చెప్పండి దీంట్లో.
Nine eight four nine four five seven three zero nine.
ఎవరైనా మీరు రైతులు, ఈ వీడియో చూసే రైతులు ఎవరన్నా మాట్లాడాలనుకుంటే ఈ ఫోన్ నెంబర్ చేసి మాట్లాడవచ్చు, రైతుతోటి మాట్లాడవచ్చు.
Right, okay.